శ్రీ సత్యసాయి జిల్లా somandepalli కాపు కులస్తుల ఆరాధ్య దైవం శ్రీకృష్ణదేవరాయల విగ్రహ ప్రతిష్ఠ కాపు సంఘం ఆధ్వర్యంలో వైభవంగా నిర్వహించారు. మంత్రి Savithamma, M P Parthasarathy, OHUDA chairman T C Varun విగ్రహావిష్కరణ చేశారు. సందర్భంగా నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న కాపు కులస్తులు పెద్ద ఎత్తున పాల్గొని కార్యక్రమం విజయవంతం చేశారు. పెనుకొండ రెండో రాజధానికి ఎంచుకుని రాజ్యమేలిన శ్రీకృష్ణదేవరాయల విగ్రహావిష్కరణ చేయడం అదృష్టంగా భావిస్తున్నామన్నారు.
శ్రీకృష్ణదేవరాయల యొక్క విగ్రహాన్ని ఆవిష్కరించడం జరిగింది. కృష్ణదేవరాయలకి మనకి అవినాభావ సంబంధం ఉంది. దానికి కారణం మన ప్రాంతం, మన పెనుగొండ ప్రాంతంలో పెనుగొండ రెండవ క్యాపిటల్ సిటీగా ఏర్పాటు చేసుకుని పరిపాలించినటువంటి వ్యక్తి శ్రీకృష్ణదేవరాయలు. అదేవిధంగా శ్రీకృష్ణదేవరాయల గురించి చెప్పాలంటే శ్రీకృష్ణదేవరాయల కాలంలో ఆయన పరిపాలనలో ఆ రోజుల్లో తప్పించాడంటే ఆయన దూరదృష్టి. ఇది కరువు. ఈ ప్రాంతంలో నీరు అనేది చాలా కష్టతరమైనటువంటి విషయం. నీరుంటేనే ఏదైనా సాధించేదానికి, పంటలు పెట్టుకోవడానికి, రైతులు సుఖ సంతోషంతో ఉండేదానికి ఆనాడు చెరువులను కూడా నిర్మించడం జరిగింది.
ఎన్నికల సమయంలో మీరందరూ మా కూటమి ప్రభుత్వానికి సహకరించి ఓటేసి భారీ మెజార్టీతో మీ చర్చలకు మీ పాఠశాలకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. మరి శ్రీకృష్ణ దేవరాయల గురించి ఇందాకే పెద్దలు పార్థసారథి గారు చెప్పారు. మరి ఈ రోజు రాయలేని కొండ మన పెద్దకొండ ఈ రోజు నిజంగా చాలా గర్వంగా ఉంది. ఎందుకంటే శ్రీకృష్ణ దేవరాయలు గారి విగ్రహ ఆవిష్కరణలో పాల్గొనే అవకాశం కల్పించిన మా సోదరులందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఎందుకంటే శ్రీకృష్ణ దేవరాయలు పగలంతా విగ్రహాలు చేసి రాత్రంతా ప్రజల సంక్షేమం కోసం మరి మారు వేషంలో తిరిగి ప్రజల పరిపాలన ఎలా చేయాలి, రాజ్యాన్ని ఎలా కాపాడుకోవాలో మరి పదహైదు సంవత్సరాల కిందటే ఈ రోజుకి నేటికి నాటికి ఈ మొత్తం చరిత్రలో నిలిచిపోయిన రాజు మన శ్రీకృష్ణ దేవరాయలు అన్న విషయం.